అచలజపై మమకారము. పరమేశ్వర, నీకు అచలజపై మమకారము, శుచి శుభ్రతలన్న నీకు సుతరము పడదే. విచలితమనదగు కలయిక సుచరితకే రీతి నచ్చు శుభ పరమేశ. పరమేశ్వర, పార్వతీదేవిపై నీకు అత్యంత మమకారం. కానీ నీకు శుచి శుభ్రతలు లేవే. శ్మశానంలో తిరుగుతావు, ఒళ్ళంతా బూడిద పూసుకుంటావు. మీ కలయిక ఆశ్చర్యకరమైనది సుమా. నీ పద్ధతులు ఆవిడికి ఎలా నచ్చుతాయో పరమేశ్వరా.
डम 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 डमरू बाजे बाजे ढोल मृदंगा बाजे, गंगा शिव के जटा विराजे, गले नाग के चंदा साजे। ओम नमः शिवाय, ओम नमः శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ।
అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీవల్లభం. అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీవల్లభం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.